హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Prasanna. Welcome to Prasanna blogs అండి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా, ఇంకా రాబోయే పండుగల సందర్భంగా నేను మంచి ఐటెం ప్రిపేర్ చేశాను. అవి ఏంటండి, ఇదండి చక్రాలండి. ఇదిగోండి. అసలు చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని చేసే విధానం, ఈ ప్రాసెస్ మీకు స్టెప్ బై స్టెప్ చెప్తానండి. చక్కగా అందరూ ఫాలో అవ్వండి. అసలు ఎంత బాగుంటాయంటే ఇదిగో చూడండి, కొంచెం చూపిస్తాను. ఇదిగోండి. చూసారా ఎలా పొడైపోయినాయో, కొంచెం ఆయిల్ కూడా లేదండి. చక్కగా ఎంత పొడిగా ఎట్లా వచ్చినాయి చూసారా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి నేను ఎట్లా చేసానో మీకు చక్కగా మొత్తం స్టెప్ బై స్టెప్ అన్నీ పెడతాను, జాగ్రత్త చూడండి. ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆనందాలతో, సుఖ సంతోషాలతో, మంచి ఆరోగ్యాలతో ఈ సంవత్సరం అంతా దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటున్నానండి, ప్రార్థిస్తున్నాను. ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మరిన్ని వీడియోలు నేను చేయాలని మరీ కొత్త రెసిపీలతో మేము ముందుకు వస్తున్నాను. నన్ను ఆదరించండి, తప్పకుండా సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఓకేనా? Thank you, thank you for watching. ఈరోజు మనం మంచి రెసిపీ చేద్దామండి. అదేనండి చక్రాలు, జంతికలు అంటారు కదా అవి. ఈ రోజుల్లో పచ్చెనపప్పు లేదంటే పెసరపప్పు, సగ్గుబియ్యం ఇవన్నిటితో చేస్తారు. కాకపోతే వాటితో బాగానే ఉంటాయి కానండి, ఎసిడిటీ ప్రాబ్లమ్స్ కదా. ఇప్పుడు చిన్నోళ్ళు మొదలుకొని ముసలోళ్ళ వరకు అందరూ ఎసిడిటీ ఎసిడిటీ అంటున్నారు, గ్యాస్ ప్రాబ్లమ్స్. అందుకేనండి ఈరోజు చాలా క్రిస్పీగా తింటే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట చక్రాలు. అలాగే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇది నేను స్కిప్ చేసాను, నానబెట్టినప్పుడు చూపించలేదు. ఇదిగోండి, ఇవి సాయి మినప గుళ్ళండి. ఈ డబ్బాతో 2 తీసుకున్నానండి. ఈ 2 నానబెట్టామాట, ఒక అరగంట అయింది. ఇప్పుడు వీటిని ఉడకబెట్టాలండి. ఉడకబెట్టి మెత్తగా మిక్సీ చేయాలి, పేస్ట్ చేసుకోవాలి. ఈ ఒక డబ్బాకి 3 డబ్బాల వరిపిండి తీసుకోవాలండి. ఇది వరిపిండి 6 డబ్బాలు తీసుకున్నాను. 2 డబ్బాలు ఈ మినపగుళ్ళకి, 6 డబ్బాలు వరిపిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఎట్లా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, ఓకేనా? ఆ పిండిలో చక్రాల కోసం పిండిలో కలపడానికి కొంచెం నూనెని కొంచెం నెయ్యి వేడి చేసుకుందామండి, ఓకేనా?
సరిపోతుంది. కాస్త ఆయిల్, టేస్ట్ కోసం కొంచెం నెయ్యి కూడా వేద్దామండి. మంచి టేస్టీగా ఉంటాయి నెయ్యి వేస్తే. చెప్పాను కదా, దేంట్లో అయినా అండి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసామంటే ఇంకా టేస్టే వేరన్నమాట. కొంచెం గోరువెచ్చగా అవనిచ్చి పిండిలో కలిపేద్దాం. ఇదిగోండి, ఈ మినపగుళ్ళని బాయిల్ చేద్దామండి, ఉడకబెడదాం, లైట్గా ఉడకబెడదాం. ఓకే, ఇదిగోండి ఆయిల్ను నెయ్యి వేడెక్కింది, పిండిలో కలిపేద్దామండి. దీంట్లో కలిపేసుకోవాలి ఇట్లా. ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలిపేసాను. ఇదిగోండి, ఇట్లా అన్నప్పుడు పిండి ఇట్లా ఉండాలన్నమాట, ఇలా ముద్ద అవ్వాలి చాలు ఇలా ఉంటే. ఓకేనా? ఇప్పుడు దీంట్లో టేస్ట్ సరిపడా సాల్ట్ వేద్దాం, కొంచెం వేద్దాం. అలాగే వాము అండి, చక్రాల్లో వాము బాగుంటుంది కదా, ఇంకా కొంచెం వేసుకుందాం, మంచి టేస్ట్ ఉంటుంది వాము వల్ల, చక్రాలు మంచి టేస్ట్ వస్తాయండి. తర్వాత తెల్ల నువ్వులు ఇవి కూడా వేద్దాం, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఓకేనా? వేసాను. ఒక స్పూను పచ్చికారం వేద్దాం, కొంచెం లైట్ స్పైసీనెస్ కోసం. కొంచెం చాలండి. ఇంకా మినపప్పు ఇప్పుడు మిక్సీ చేసేస్తాను, మిక్సీ చేసాక కలిపేద్దాం. ఈ మినపప్పు ఉడికిపోయింది. ఇదిగోండి, ఈ విధంగా ఇలా ఇలా అయితే చాలు అన్నమాట. కాస్త మరీ మెత్తగా అయిపోవస్తుందా. ఇప్పుడు చల్లారి పెట్టుకుంటున్నానండి. ఈ చల్లారిన తర్వాత మిక్సీ చేసేద్దాం. ఓకేనా? సరే, ఇదిగోండి మిక్సీ చేసాం. ఇట్లా దీంట్లో వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. ఉన్నది కూడా మిక్సీ చేసేద్దాం.
ఇదిగోండి పప్పు అంతా మిక్సీ చేసాను. ఇదిగోండి దీంట్లో వేసాను, కలుపుతున్నాను.
ఓకే.
ఇదంతా చక్కగా కలిపేసుకుందామండి, కలిసేటట్టు. కాల్స్తే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చక్రాలకి సరిపడా కలుపుకుందాం. నీళ్లు పోసుకుని లైట్గా. ఓకేనా? ఓకే. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకున్నాం మొత్తం పిండి అంతా చక్రాలకండి. సరేనా? ఇదంతా ఇట్లా చేసి తడిబట్టి వేసేద్దామండి. క్లాత్ తడిపాను, ఇది ఇట్లా వేసేద్దామండి. ఓకేనా? వేసి కొంచెం కొంచెం తీసుకుని చేసుకుంటూ ఉందామండి. ఓకేనా? పెట్టాం, ఆయిల్ వేసేద్దాం. ఈ నీళ్ళు అలాగా తడి తడి చేసుకుని కాస్త గిద్ద అలా ఊడ్చుకొని అట్లా పెట్టుకోవాలండి. ఇదంతా శుభ్రం అంత ముద్దలా చేసుకుని ఒత్తుకోవడమేనండి. క్లోజ్ చేసుకోవాలి. అలా ఒత్తడం ఇలా మీద వేసుకున్నాం అనుకోండి మనకి ఈజీ మాట. అదే ఇలా మూకు మీద డైరెక్ట్ వేసాం అనుకోండి చెయ్యికి కాస్త వేడి తగిలేస్తుంది, ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా అయితే మనం ఏ సైజు కావాలో ఆ సైజులో ఒత్తుకోవచ్చు అన్నమాట. ఇలా వేసేద్దామండి ఆయిల్లో. ఆ విధంగా వేయాలండి. ఇట్లా ఆయిల్లో ముంచుకోవడం వల్ల ఈజీ ప్రాసెస్ అండి, చెయ్యి కూడా కాలకుండా ఉంటాయి. ఇంతేనండి ప్రాసెస్. ఇదిగోండి ఈ రంగులో ఉంటే సరిపోద్ది. కాసేపు కలర్ మారిపోయింది. ఇట్లా ఉంటే తీసేద్దామండి.
దీని మీద కూడా వేసేయచ్చు, అంటే రంధ్రాలు పడి జారిపోతాయి.
ఉండదు అవన్నీ.